మన తెలుగులో ఒక సామెత ఉంది, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అని. అందులోని రాజకీయాల్లో ఒకే కుటుంబంలో కూడా పదవుల కోసం తీవ్రమైనటువంటి పోటీ తత్వం కొనసాగుతుంది. అవసరమైతే కుటుంబాలు కుటుంబాలే విడిపోయి పదవుల కోసం వెంపర్లాడడం అనేది సహజమైనటువంటి ప్రక్రియగా ఉంటుంది. అటువంటి నేపథ్యంలోనే రెండు రాష్ట్రాల్లో ఎంతో సన్నిహిత సంబంధం కలిగినటువంటి నాయకులు సైతము తమ రాజకీయ అస్తిత్వం పదవుల విషయానికి వచ్చేటప్పుడు తమను తాము కాపాడుకోవడానికి పరస్పరం తలపడడం కానీ శత్రుత్వ వైఖరిని కనపరచడం కానీ సహజమైనటువంటి ప్రక్రియ. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయంగా తీవ్రమైనటువంటి ఇబ్బంది, వాటర్ పాలిటిక్స్ అంటే జల రాజకీయం చుట్టుముట్టుతున్నటువంటి నేపథ్యంలో పక్కన పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తప్పుపడుతూ, అదే సమయంలో గతంలో తెలంగాణని పదేళ్లు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ని తప్పుపడుతూ ఇద్దరినీ ఒకే ఘాటన కట్టే విధంగా తీవ్రమైనటువంటి దాడి చేయడం ద్వారా తన పైచేయి నిరూపించుకోవాలి అనేటటువంటి ధోరణితో ఈ బనకచర్ల వాటర్ పాలిటిక్స్లో వ్యూహాత్మకమైనటువంటి పందాన్ని తీసుకున్నట్లుగా కొత్త నినాదాన్ని ఎత్తుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. ప్రధానంగా కేసీఆర్ది తప్పు జల జల రాజకీయాల విషయంలో, అదే సమయంలో చంద్రబాబుతో ముప్పు. ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించే విధంగానే ఆయన ఇటీవల జరిగినటువంటి అఖిలపక్ష సమావేశంలో ఇప్పుడు ఏదైతే బనకచర్ల రాజకీయం అంటే బనకచర్ల వాటర్ ప్రాజెక్టు godavari బనకచర్ల అనుసంధానం అంటూ ఒక వ్యూహాత్మకమైన ఊహాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. దాదాపు కాళేశ్వరం ప్రాజెక్టు తరహాలోనే ఎనభై వేల కోట్ల పైచులకు అంచనా వ్యయము. అదే సమయంలో చూస్తే కనుక ఇది ఐదు నుంచి ఏడేళ్ల కాలంలో నిజానికి అన్ని అనుమతులు వచ్చినా ఏడేళ్ల కాలం పడుతుంది కనుక మరో యాభై శాతం నిర్మాణ వ్యయం పెరుగుతుంది, లక్ష ఇరవై వేల కోట్లకి చేరుతుంది అనేటటువంటి అంచనా అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకి అన్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక అంశాన్ని ఒక పొలిటికల్ టూల్గా బయటికి తీసేందుకు బీఆర్ఎస్ చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు ప్రారంభించింది. ఇది అటు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి, ఇటు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి, ఇదే సమయంలో కాంగ్రెస్లో అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసేటటువంటి లక్ష్యంతో రాజకీయంగా రివైవల్ లేదంటే రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో ఇది ఒక ప్రధానమైనటువంటి అస్త్రంగా ఉపయోగించుకునేందుకు బీఆర్ఎస్ చాలా ప పక్కాగా పకడ్బందీగా పావులు కదుపుతుంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి తను తాను కాపాడుకోవడానికి గాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద ధ్వజమెత్తడం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సైతము దీనికి ప్రధానమైనటువంటి బాధ్యుడు అనేటటువంటి దశలో ఆయన వైపు వేలెత్తి చూపే విధంగా అఖిలపక్షంలోనే పావులు కదిపారు. నిజానికి ఈ banakacherla project అవుతుందా లేదా అంటే ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ రెండు వేల పదహారులో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గోదావరి జలాల్లో మూడు వేల టీఎంసీలు, మూడు వేల శతకోటి గణపటడుగులు వృధాగా సముద్రంలో కలిసిపోతున్నాయి నీళ్లు, అందువల్ల రాయలసీమకి నీళ్లు ఇవ్వడానికి గాను, ఆంధ్రప్రదేశ్లో రాయలసీమకి నీళ్లు ఇవ్వడానికి గాను ఒక వెయ్యి టీఎంసీలను తరలించుకునేటటువంటి అవకాశం ఉంది అంటూ అపెక్స్ కమిటీ అంటే అప్పటి జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి ఉమాభారతి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలో ఆధ్వర్యంలో జరిగినటువంటి ఉన్నత స్థాయి ఎపెక్స్ కమిటీ సమావేశంలో అభిప్రాయపడినటువంటి అభిప్రాయాన్ని మినిట్స్ రూపంలో పొందుపరిచారు. వాటిని బయటికి తీసుకొచ్చి ఇప్పుడు అఖిలపక్షంలో బయటపెట్టడము, తర్వాత వివిధ సందర్భాల్లో కేసీఆర్ వృధాగా సముద్రంలో కలిసిపోతున్నటువంటి గోదావరి నీళ్లను వాడుకోవాలి, కృష్ణా నీళ్లు ఇప్పటికే దాని మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది, అటు మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇటు మనం చూస్తే కనుక ఇక్కడ తెలంగాణ ఆంధ్రాల మధ్య ఈ వివాదానికి సంబంధించి కృష్ణా మీద ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించడానికి కానీ గోదావరి నుంచి వృధాగా పోతున్న నీళ్లు వాడుకోవాలంటూ వివిధ సందర్భాల్లో కేసీఆర్ చేసినటువంటి ప్రస్తావనల్ని ప్రస్తావిస్తూ అసలు ఇప్పుడు బనకచర్ల అనే ఐడియా, గోదావరి బనకచర్ల అనుసంధానం, రాయలసీమకి నీళ్లు ఇవ్వడం అనేటటువంటి దానికి ప్రధానమైనటువంటి నాంది బీజం అనేది కేసీఆర్ మాటలతోటే పడింది. అపెక్స్ కౌన్సిల్లో ఈయన ఒక వెయ్యి టీఎంసీల నీటిని తరలించవచ్చు అని ఏదైతే సూచన చేశారో దాని ప్రాతిపదిక మీదే అసలు ఈ బనకచర్ల ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపకల్పన చేసి ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. అందువల్ల ఇది దోషిగా అప్పటి కేసీఆర్ నిలుస్తాడు అంటూ రేవంత్ రెడ్డి కొత్త వ్యూహంతో రాజకీయంగా తిప్పికొట్టేటటువంటి ప్రయత్నాలు ప్రారంభించారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి అంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డితోటి కేసీఆర్ జరిపినటువంటి చర్చలు నీటికి సంబంధించి గోదావరి కృష్ణా ప్రాజెక్టుల్ని, గోదావరి కృష్ణా నదుల అనుసంధానము, తద్వారా ఎనభై వేల కోట్ల ప్రాజెక్టుతోటి రెండు రాష్ట్రాలు సుభిక్షం కావాలి వాటర్ పరంగా అనేటటువంటి ప్రతిపాదనలు. దీంతో వీటిని కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తూ అసలు ఇవన్నీ కూడా కేసీఆర్ వల్లనే ఈ నదుల అనుసంధానం అనేటటువంటిది కానీ, గోదావరి జలాలను తరలింపు అనేటటువంటిది కానీ, రాయలసీమను సుభిక్షం చేయాలనేటటువంటి తన ఆలోచనని కేసీఆర్ అప్పుడు బయటపెట్టడం వల్ల ఇప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అంటూ మొత్తం నేరం అంటే ఈ బనకచర్ల గోదావరి అనుసంధానం యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత లేదా నేరాన్ని కేసీఆర్ వైపు చూపేందుకు గాను కొన్ని మినిట్స్ని ఆయన చేసినటువంటి ప్రసంగాలని బయటపెడుతూ రాజకీయంగా ఎదురుదాడి చేసేందుకు వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి కదులుతున్నారు. ఇదే సందర్భంలో ఇప్పటికే చంద్రబాబు నాయుడికి సన్నిహితుడిగా, శిష్యుడు అంటూ రాజకీయంగా అనేక విమర్శలు రేవంత్ రెడ్డి మీద ఉన్నాయి. దాని నుంచి తప్పించుకోవడానికి గాను చంద్రబాబు నాయుడు పైన సైతం స్వయంగా ధ్వజమెత్తుతూ మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేదంటే భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో ఎంత సన్నిహితమైన అయ్యి ఉండొచ్చు, కానీ మేము టూత్ అండ్ నైల్ అంటే ఏ రకంగానే ఎట్టి పరిస్థితుల్లోనూ బనకచర్ల విషయంలో ఒక్కడుగు ముందుకు పడకుండా మేము అడ్డుకుంటాము, మీకు అనుమతులు రాకుండా చూస్తాము. అదే సమయంలో ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక మీ వైపు సానుకూలత చూపితే న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తాము, మీరు ఎట్టి పరిస్థితుల్లోని ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళొద్దు అంటూ చంద్రబాబు నాయుడికి సైతము రేవంత్ రెడ్డి అఖిలపక్ష వేదిక నుంచే ఒక హెచ్చరిక జారీ చేశారు. ఇది ఖచ్చితంగా పొలిటికల్గా ఒక రాజకీయపరమైనటువంటి అంశంగానే చూడాల్సి ఉంటుంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ వేస్తున్నటువంటి ఎత్తుగడలు, కదులుతున్నటువంటి కదలికలు వీటన్నిటిని గమనించి ఇప్పటికే జలశక్తి మంత్రిత్వ శాఖకి ఫిర్యాదు చేసింది, ఈ బనకచర్ల ప్రాజెక్టును ఆమోదించొద్దని. ఆర్థిక శాఖకు కూడా నిధులు మంజూరు చేయొద్దని చెప్పింది, పర్యావరణ శాఖకు అనుమతులు ఇవ్వద్దని చెప్పింది. ఇంకోవైపు చూస్తే కనుక న్యాయపరమైనటువంటి పోరాటానికి సిద్ధమవుతామంటూ చెప్తుంది. మరోవైపు బీజేపీ పైన కూడా ఒత్తిడి పెంచుతుంది. ఈ రకమైనటువంటి రాజకీయ వ్యూహంతో వెళ్ళకపోతే కనుక జలవనరులు అనేది ఒక సెంటిమెంట్ కనుక ప్రజల్లో సెంటిమెంట్ రేకెత్తించడానికి, బీఆర్ఎస్ పై చేయి సాధించడానికి అవకాశం ఉంటుంది కనుక తనకి ఎంతో సన్నిహితుడైనప్పటికీ చంద్రబాబు నాయుడు పైన వార్నింగ్ స్థాయిలోనే రేవంత్ రెడ్డి స్పందించక తప్పనటువంటి ఒక పొలిటికల్ కంపల్షన్ ఏర్పడిందని చెప్పాలి. అయితే కేవలం చంద్రబాబు నాయుడుని మాత్రమే కాకుండా గత ప్రభుత్వాన్ని కూడా ఈ వివాదంలోకి లాగడం ద్వారా కేసీఆర్ది తప్పు, చంద్రబాబు నాయుడుతో మాత్రం ఖచ్చితంగా తెలంగాణకు ముప్పు పొంచి ఉంది, దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తామంటూ రేవంత్ రెడ్డి అఖిలపక్ష వేదిక సమక్షంలోనే చెప్పడం అనేది రానున్నటువంటి పొలిటికల్ స్ట్రాటజీస్కి ఒక బీజంగా, నాందిగా మనం చెప్పుకోవాలి.